ఈజిప్టు పిరమిడ్ల నిర్మాణం ఫరోల కాలంలో క్రీస్తుపూర్వం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు నుండి రెండు వేల నూట ఎనభై ఒక్క మధ్య జరిగింది. పిరమిడ్లు ప్రధానంగా ఫరోల సమాధులుగా ఉపయోగించబడేవి మరియు ఈ ఫరోలు తమ తర్వాతి జీవితం కోసం ఈ నిర్మాణాలను అద్భుతమైన ఖజానాలుగా అభివృద్ధి చేసేవారు. ప్రముఖ పిరమిడ్లలో గిజా పిరమిడ్లు ముఖ్యమైనవి. వీటిలో చెనోఫ్రన్, ఖుఫు మరియు ఖాఫ్రా పిరమిడ్లు ఉన్నాయి. ఈ నిర్మాణాలను గిరిజన కూలీలతో పాటు ప్రత్యేకమైన నిర్మాణ నిపుణుల, శిల్పుల మరియు ఇంజనీర్ల సహకారంతో నిర్మించారు. వాళ్లు లైమ్ స్టోన్, గ్రానైట్ వంటి గొప్ప శిలలను నదుల ద్వారా తరలించి నిర్మాణానికి ఉపయోగించారు. ఈ నిర్మాణాలు కాలం వయస్సు నిరూపించడానికి మాత్రమే కాకుండా ఈజిప్షియన్ జ్ఞానం, ఇంజనీరింగ్ నైపుణ్యం మరియు విశ్వాసాలను ప్రతిబింబిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈజిప్ట్ పిరమిడ్లను aliens నిర్మించారని పేర్కొనే కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. పిరమిడ్లు గణనాత్మకంగా కఠినమైన నిర్మాణాలు. మూడు లక్షలకి పైగా భారీ రాళ్లను ఎంతో ఖచ్చితంగా అమర్చడం, ప్రతి రాయి సుమారు రెండు టన్నుల బరువుతో ఉండడం, కట్టడం కోసం వినియోగించిన పద్ధతులు పూర్తిగా తెలియకపోవడం వల్ల ప్రాచీన కాలంలో ఇలాంటి ప్రాజెక్ట్ సాధ్యమా అని ప్రశ్నలు తలెత్తాయి. great pyramid యొక్క నాలుగు పక్కలు ఖచ్చితంగా నాలుగు ప్రధాన దిశలను ఉత్తరం, దక్షిణం, తూర్పు, పశ్చిమం సూచిస్తాయి. pyramid యొక్క పరిమాణాలు భూమి వ్యాసార్థానికి అనువుగా ఉంటాయి. కొన్ని ఈజిప్టు పిరమిడ్ల గోడలపై ఉన్న చిత్రాలు, కొన్ని శిల్పాలు aliens వంటి ప్రాణులను లేదా ఉన్నతమైన సాంకేతికత ను సూచిస్తున్నాయనే భావన ఉంది. ఈజిప్ట్ పురాణాల్లో దేవతల ను చర్చించడం, వారు భూమికి వచ్చి జ్ఞానాన్ని ప్రసాదించారని చెప్పడం, నక్షత్రాల ఉనికిని వ్యక్తం చేసే కథల కారణంగా కూడా ఈ సిద్ధాంతం బలపడింది. పిరమిడ్లలో కొన్ని రాతలు, శిల్పాలు వైమానిక పరికరాలైనప్పటికీ అవి అంతరిక్ష నౌకలను సూచిస్తున్నాయనే భావన వచ్చింది. aliens పిరమిడ్లు నిర్మించారని చెప్పేందుకు శాస్త్రీయ ఆధారాలు లేవు. కానీ పిరమిడ్ల నిర్మాణం మన పురాతన నాగరికతల సాంకేతిక ప్రతిభకు మిన్నని అనిపించే విధంగా ఉంది. అందుకే ఇలాంటి సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.